డాక్టర్ వైఎస్ఆర్ విశ్వవిద్యాలయం వెంకటరామన్నగూడెం వారు కోస్తా మండల పరిధిలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రాంతీయ పరిశోధన మరియు విస్తరణ సలహా మండలి సమావేశాన్ని కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెంలో నిర్వహించారు. కోస్తా మండలంలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పు గోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల మరియు ప్రకాశం జిల్లాల నుంచి ఉద్యాన శాఖ అధికారులు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయ ఉపకులపతి doctor K Gopal, registrar doctor B Srinivasulu, పరిశోధనా సంచాలకులు డాక్టర్ కేటీవి రమణ, విస్తరణ సంచాలకులు డాక్టర్ బి గోవిందరాజులు, ఉద్యాన శాఖ Joint Director of Horticulture Shri Venkateswarlu, A P M I P Project Director Shri P V Ramana, Deputy Director of Horticulture Shri Jamadagni పాల్గొన్నారు.
వస్తున్నాయని అడిగి ఉన్నారు.
డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయము కృషి విజ్ఞాన కేంద్రంలో ఈరోజు మనము జెడ్ఆర్ఈఏసి మీటింగ్ జరుపుకుంటున్నాము.
ఇది ముఖ్యంగా ఈ ఆకులు వేడా వేలాడడం గ్యానోడర్మా అనే తెగులు ద్వారా కానీ లేక మొక్క నీటి ఎద్దడికి ఎక్కువగా గురి అయినప్పుడు ఆకులు వేలాడడం జరుగుతుంది.
Zonal Research and Extension Council మీటింగ్ని. ఈ మీటింగ్లో రైతు సోదరులు, సోదరిమణులు, ఫామ్ ఉమెన్, రూరల్ యూత్, అదేవిధంగా వివిధ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, అంటే మండల స్థాయి నుంచి స్టేట్ వరకు ఉండేటటువంటి అధికారులు అందరూ కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము.
దీన్ని నివారించడానికి ముఖ్యంగా పొలంలో ఈ గ్యానోడర్మా తెగులు సోకిన మొక్కల్ని తీసివేయాలి. తర్వాత ఈ తెగులు సోకిన మొక్కల్ని మిగతా మొక్కలకి ఈ దినాంతరం వెళ్ళకుండా మనము ఒక మీటర్ లోతు ముప్పై సెంటీమీటర్లు వెడల్పు ఉండే గుంతలు తవ్వి మిగతా మొక్కలతో మిగతా మొక్కలకి కంటామినేషన్ జరగకుండా మనం వేరు చేయాలి.
దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా ఈ జెడ్ఆర్ఈఎస్సి మీటింగ్లో గత సంవత్సరంలో రైతులకి ఏమి సాధక బాధలు ఉన్నాయి అనేటటువంటి కొన్ని సమస్యల్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.
అదేవిధంగా ఐదు కిలోల వేప శక్తి వేయాలి.
వాటికి ఏం యాక్షన్ తీసుకున్నాము, వాటిని ఏ విధంగా రైతుల దగ్గర తీసుకెళ్తా ఉన్నాము అనేటటువంటిది ఈరోజు ఇక్కడ చెప్పడం జరిగింది.
తర్వాత ఈ థయోమిథేట్ సల్ఫేట్ అంటే ట్రైకోమార్ లేదా పది గ్రాముల ఆరియోఫైలిన్ వంద లీటర్లో కలిపి బోర్ల ద్వారా ఎక్కించడం ద్వారా మనం ఈ గ్యానోడర్మా తెగులుని నివారించుకోవచ్చు.
అదేవిధంగా కొత్త సమస్యలు కూడా ప్రతిసారి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే క్లైమేట్ చేంజ్, క్లైమేట్ విపరీతంగా ఐసోలేటెడ్ రెయిన్స్ పడుతూ ఉన్నాయి, అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, టెంపరేచర్స్ కొన్ని చోట ఎక్కువ ఉన్నాయి.
నెక్స్ట్, తర్వాత కొబ్బరి నారగానే ఆయిల్ పామ్లో ఎలాంటి అంతర పంటలు వేసుకుంటే లాభసాటిగా ఉంటుంది అని అడిగారు.
ఇలాంటి ఇలాంటి వాటికంతా కూడా రెసిలెంట్ క్రాప్స్, అదేవిధంగా హై వాల్యూ క్రాప్స్, అదేవిధంగా టెక్నాలజీస్, లేటెస్ట్ టెక్నాలజీస్ కూడా మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
కొబ్బరి కొబ్బరిలో లాగానే ఈ కోకో పంట వేసుకుంటే ఆయిల్ పామ్లో లాభసాటిగా ఉంటుంది.
దీనిలో భాగంగానే ఈరోజు అంతా చర్చ జరుగుతుంది. అందరం కలిసిమెలిసి, అధికారులు, రైతు సోదరులు అందరూ కలిసిమెలిసి ఒక మంచి ప్రణాళిక రూపుదిద్దుకుంటే రాబోయే సంవత్సరంలో, అంటే చాలా సమస్యలు ఉంటాయి రైతులకి.
తర్వాత ఆయిల్ పామ్లో పోషక లోపాలు మరియు ఫెర్టిగేషన్ చర్యల గురించి అడిగి ఉన్నారు.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే కోకోలో కానీ, లేకపోతే కోకోనట్లో కానీ, అదేవిధంగా ఆయిల్ పామ్లో కానీ, ఇంకా కొత్త కొత్త క్రాప్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది.
పొటాషియం లోపం గమనించినట్లయితే ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న మొక్కలకి నాలుగున్నర కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాషియం అందించాలి.
ఈ హై వాల్యూడ్ క్రాప్స్కి అంతా కూడా ఏ విధంగా మనం రాబోయే కాలంలో చేసుకుంటే బాగుంటుంది అనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమంలో చర్చ చేసుకొని అన్నిటికీ వాళ్ళకి సొల్యూషన్స్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
అదే బోరాన్ బోరాన్ లోపం కానీ గమనించినట్లయితే మొక్కకి వంద నుంచి రెండు వందల యాభై గ్రాముల బోరాక్స్ని లేదా అరవై నుంచి నూట యాభై గ్రాముల బోరిక్ యాసిడ్ని.
Thank you.